కార్తీక పురాణం 5 అధ్యాయం పూర్తి చేసుకున్న 6వ అధ్యాయం ప్రారంభించబోతున్నాను. 6వ అధ్యాయంలో దీపదాన మహత్యం గురించి, దానం చేస్తే ఏ విధమైన ఫలితం వస్తుందో అన్నది.
ఆరో అధ్యాయం దీపదాన మహత్యము. జనక మహారాజా, పరమపావనమైన ఈ కార్తీక మాసంలో దీపదానము సమస్త శుభాలను, సిరి సంపదలను, ముక్తిని కలిగి ఈ నెల రోజులు శ్రీ మహావిష్ణువును పూజించిన వారికి అశ్వమేధ యాగం చేసిన ఫలితం కలుగుతుంది. ప్రత్తితో చేసిన వత్తిని ప్రమిదయందుంచి అందు ఆవు నేతితో కానీ నూనెను కానీ ఆముదాన్ని కానీ వేసి దేవాలయమందు దీపారాధన చేసి దానిని దక్షిణ తాంబూలాదులతో సద్బ్రాహ్మణునికి దానం ఇవ్వటము పుణ్యప్రదము. ఈ ప్రకారము ప్రతిదినం చేసి ఆఖరి రోజున దానమిస్తున్న బ్రాహ్మణునకు గోధుమ పిండితో చేసిన ప్రమిదలో నేతిని వేసి పైడిపత్తి వత్తిని అందుంచి వెలిగించి దానమిచ్చిన వారికి సకలైశ్వర్యములు మోక్షము సిద్ధిస్తాయి. ఇందుకు సంబంధించిన వితంతు ఉదంతాన్ని చెబుతాను విను. పూర్వము ద్రవిడ దేశంలో ఒక వితంతు ఉండేది. పెళ్ళైన కొద్ది కాలానికే భర్త చనిపోవటం వల్ల తన వారంటూ ఆమెకు ఎవ్వరూ లేకపోవటం వల్ల పరుల ఇళ్లలో దాసీ పనులు చేస్తుండేది. వారు పెట్టింది తింటూ వారిచ్చిన సొమ్ములు కూడగట్టుకుంటుండేది. వంట చేసుకోవటం కానీ డబ్బును ఖర్చు చేయటం కానీ ఆమెకి తెలియదు. లేనినాడు పస్తైనా ఉండేది కానీ పూచిక పుల్లైనా ఖర్చు చేయని పిసినారి. ఆమె తన వద్దున్న ధనాన్ని వడ్డీలకు ఇస్తుండేది. పూజలు పునస్కారాలు చేయటం ఆమెకు తెలియదు. ఈ విధంగా జరుగుతుండగా ఆమె నివసించే గ్రామానికి శ్రీరంగం వెళుతున్న విప్రుడు ఒకడు వచ్చాడు. అయ్యో పాపమని జాలిపడి ఆమె వద్దకు వెళ్ళాడు. అమ్మా, నీకు కోపం వచ్చినా హితవు కలిగిన నే చెప్పు మాటను శ్రద్ధగా వినవలసిందని ఆమెకు మానవ కర్తవ్యాన్ని ప్రబోధించసాగాడు. అమ్మా, నీవు సిరి సంపదల వ్యామోహంలో పడి దాన ధర్మాలను పూజా పునస్కారాలను మరిచి జీవితాన్ని వృధా చేసుకుంటున్నావని విన్నాను. నీవు అనుభవించక ఇచ్చటకు నీ వారన్న వారెవరూ లేరు. లేక ఎవరి కొరకో ధనాన్ని కూడగొడుతున్నావు. అమ్మాయి, ఈ తనువు అశాశ్వతము. మాంసపూరితమైన ఎముకల గూడు అశాశ్వతమైనది. ఏనాడు ప్రాణాలు అనంతవాయువులో కలిసిపోతాయో తెలియదు. అశాశ్వతమైన ఈ తనువు కొరకు అక్కరకు రాని ప్రాకులాట దేనికి? ఇహంలో నీకేం సుఖము? ఎవరు పెడతారు? ఎవరి వల్ల డబ్బు ఏ విధంగా సంపాదించాలన్న తాపత్రయం తప్ప నీవు సుఖపడేదేమున్నది?
అగ్నిలో పడ్డ మిడత వలె ఈ తనువు ఏనాటికైనా పంచభూతాల్లో కలిసిపోక తప్పదు. అప్పుడు ఈ జీవుడు గతి ఏమిటి? మరో జన్మ, మరో జన్మ, ఇలా జన్మ జన్మల ఆరాటం పోరాటమేనా జీవికి లక్ష్యం? అజ్ఞానాంధకారంలో పడి బతుకును నిరర్ధకం చేసుకుంటున్నావు. దాన ధర్మాలు ఆరాధనలు చేసి భగవద్ధ్యానంలో తరించు. నలుగురిలో యశస్సును పొంది సుఖించు. ఇది కార్తీక మాసం, పుణ్యప్రదమైన మాసం. చేసిన సత్కార్యం ఏదైనా పుణ్యఫలితాన్ని కలిగిస్తుంది. దీపదానం చెయ్యి, ముక్తి మోక్షం కలుగుతుందని చెప్పి దీపదాన విధానాన్ని బోధించి శ్రీరంగం వెళ్ళిపోయాడు ఆ విప్రుడు. బ్రాహ్మణుడి మాటలు విని ఆమె మదికి బ్రాహ్మణుని మాటలు ఆమె మదికి పట్టాయి. ఎందుకీ తాపత్రయం? ఎవరి కోసమో అందరిలో భిన్న భిన్న అపకీర్తి తప్ప నాకింకేమున్నది? పరిపరి విధాల విచారించింది. తన దగ్గరున్న నగదుతో దానధర్మాలు పూజలు చేసింది. ప్రతిరోజు ఒక సద్బ్రాహ్మణునికి పిండితో చేసిన ప్రమిదతో దీపం వెలిగించి దానమిస్తుండేది. కార్తీక పురాణం వింటుండేది. ఇలా కాలం గడిచిన అనంతరము ఆమె తనువు ముగిసి కైవల్యాన్ని పొందింది. వితంతువుకు మోక్షప్రాప్తి కలిగిన దీపదాన మహత్యము కార్తీక పురాణము 6వ రోజు పారాయణ భాగం సమాప్తం.
ఈ వీడియోలో ఏమైనా తప్పులు చేసి ఉంటే క్షమించండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.